అనగనగా ఒక ఊరిలో ఒక సర్కస్ ప్రదర్శనశాల ఉంటుంది. ఆ సర్కస్లో వివిధ జంతువులతో అనేక రకాల విన్యాసాలు చేయిస్తుంటారు. ఒకరోజు ఆ సర్కస్ యజమాని ఆ సర్కస్లో ఉన్న జంతువుల యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు ఆ సర్కస్లో ఉన్న జంతువులు అయిన కోతి, కుక్క, ఏనుగు, నక్క ఇంకా చేపలతో నేను ఈరోజు మీకు ఒక పోటీ పెడతాను. ఈ పోటీలో విజయం సాధించిన వారికి లీడర్గా నియమిస్తాను అని చెప్తాడు. ఆ పోటీ ఏమిటంటే, ఈ ఐదు జంతువులను ఒక చెట్టు కింద నిల్చోపెట్టి ఈ చెట్టు పైకి మొదట ఎక్కిన వారిని విజేతగా ప్రకటిస్తాను. ఆ వ్యక్తే మీకు లీడర్ అవుతాడు అంటాడు. ఆ జంతువులన్నీ పోటీకి సిద్ధపడి మొదట ఏనుగు తన తొండంతో చెట్టు చుట్టూ చుట్టడానికి ప్రయత్నించింది. కానీ ఆ ఏనుగు చాలా పెద్దది మరియు పట్టు సాధించలేకపోయింది. ఏనుగు చెట్టు ఎక్కడం అసాధ్యమని మనకు తెలుసు. తరువాత కుక్క ఎక్కడానికి ప్రయత్నించింది. కానీ దాని పంజాలు జారిపోతూనే ఉన్నాయి. ఇక చేప వంతు. అసలు చేప నీటి నుండి బయటికి వస్తే అవి బ్రతకవు. ఇక చేప ఎలా ప్రయత్నిస్తుంది? అసలు చేప నీటి నుండి బయటికే రాలేదు. ఇప్పుడు నక్క. నక్క మాత్రం కొంత సామర్థ్యాన్ని ప్రయత్నించి చెట్టును కొంత మీదకి ఎక్కి ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు దూకుతుంది. కానీ తెలివిగా ప్రయత్నించకుండా చివరి వరకు చేరుకోలేకపోయింది. ఇక చివరికి మిగిలింది కోతి. కోతి అలవాటే చెట్లు దూకడం. ఆ పని కోతికి చాలా సులభం. కోతి తోక మరియు తన చురుకైన అవయవాలను ఉపయోగించి ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు, దానిపై నుండి దానిపైకి దూకుతూ దూకుతూ చెట్టు చివరి వరకు చాలా తక్కువ సమయంలో చేరుకుంది. చివరికి ఆ సర్కస్ మాస్టర్ చిరునవ్వుతో, మీలో ఒక్కొక్కరికి ఒక్కో ప్రత్యేక సామర్థ్యాలు ఉన్నాయి. ఏనుగు తన తొండంతో ఎంత పెద్ద బరువునైనా మోస్తుంది. కానీ చెట్టు ఎక్కలేదు. మిగిలిన మీరు ఆ బరువులు మోయలేరు. కుక్క విశ్వాసంతో ఉండి దొంగలను పట్టించడంలో సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కానీ చెట్టు ఎక్కడం రాదు. చేప నీటిలో కళ్ళు తెరిచి మరీ నిరంతరం ఈదుతూనే ఉంటుంది. కానీ బయట ఒక గంట కూడా బ్రతకలేదు. ఇక నక్కకి చెట్టు ఎక్కే సామర్థ్యం ఉంది. కానీ ఆ నక్క అజ్ఞానంతో చెట్టు ఎక్కే సరైన మార్గాన్ని ఆలోచించకుండా ఓడిపోయింది. చివరికి కోతి. కోతి పుట్టినప్పటి నుండి చేసే పనులు ఒక చెట్టు నుండి మరొక చెట్టుకు దూకటం. అది కోతికి అతి సులువు. ఇక ఇలాంటి పోటీ పెడితే ఖచ్చితంగా కోతే విజయం సాధిస్తుంది అని నాకు తెలుసు. మీ మీ శక్తి సామర్థ్యాలను ఎవ్వరూ తక్కువ చేసుకోకుండా మీ బలాలను తెలుసుకొని మీ గమ్యాన్ని చేరుకోవాలని ఈ పోటీ పెట్టాను అని చెబుతాడు.
ఈ కథ ద్వారా మనం చాలా ముఖ్యమైన విషయాలు గమనించాలి. అవి ఏమిటంటే, మన చుట్టూ వివిధ రకాల మనస్తత్వాలు, శక్తి సామర్థ్యాలు కలిగిన వారు ఉంటారు. అందులో ఎవరి సామర్థ్యం వారిదే. ఎవరి చిన్న చూపు చూడకూడదు. అలాగే ఒక పాఠశాలలో విద్యార్థులందరిలో కూడా కొంతమంది కొన్ని సబ్జెక్టులో ఇంట్రెస్ట్గా ఉంటారు, ఇంకొందరు మరొక సబ్జెక్టులో ఉంటారు. అలాగే కొందరు క్రీడల్లో ప్రావీణ్యులుగా ఉంటారు. అలాగే వారి వారి శక్తి సామర్థ్యాలు తెలుసుకొని ఆ సామర్థ్యంలో పోటీ పెడితే విజయం సాధిస్తారు. కానీ అందరికీ ఒకే రకమైన పోటీ పెడితే అందరికీ ఒకే రకమైన విజయం లభించదు. మా మోరల్ స్టోరీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.